క్యాన్సర్ లక్షణాలను ముందుగా ఎలా గుర్తించాలో ప్రజల్లో అవగాహన కల్పించాలని special protection force commandant Trinath Narukulla అన్నారు. ప్రపంచ క్యాన్సర్ అవగాహన దినోత్సవం సందర్భంగా రెనోవా హాస్పిటల్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. నగరంలోని రెనోవా హాస్పిటల్స్ బ్రాంచ్ల నుండి వైద్యులు, ఉద్యోగులు బైక్లపై ర్యాలీ నెక్లెస్ రోడ్డుకు చేరుకున్నారు. క్యాన్సర్ పట్ల అప్రమత్తంగా ఉండాలంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. ఈ సందర్భంగా కమాండెంట్ త్రినాథ్ మాట్లాడుతూ క్యాన్సర్ పట్ల ప్రజల్లో ఉన్న అపోహలను తొలగించాల్సిన బాధ్యత వైద్యులపై ఉందన్నారు. స్క్రీనింగ్ ద్వారా క్యాన్సర్ ను గుర్తించవచ్చునని, గ్రామాల్లో స్క్రీనింగ్ క్యాంపులను తరచూ నిర్వహించాలని కోరారు. క్యాన్సర్ కు మొదటి దశలోనే గుర్తిస్తే నయం చేయవచ్చునని, కానీ అపోహలు, భయంతోనే ఎక్కువ మరణాలు సంభవిస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. వైద్య రంగంలో ఎన్నో అధునాతన పద్ధతులు వచ్చాయని, ప్రజలు ఆందోళన చెందకుండా క్యాన్సర్ పట్ల అవగాహన పెంచుకోవాలని సూచించారు.
Our esteemed guests of honor, distinguished officers, administrators, senior doctors, healthcare, a warm, very welcome to you all. I would like to express my sincere gratitude to our guests of honor in this important initiative. We are deeply honored to welcome our guest of honor, Ms. Sajida Khan, with us today. This is a testament to discipline, integrity, and public service. I also extend a warm welcome to Srimati K. Sashi Sri, Additional Welfare, Government of Telangana. I also thank all our esteemed guests, senior clinicians, administrators, partners, and the entire NO Day. It is important to remember that cancer is not just a medical problem, it is also a life-changing journey for patients and families. Yet, the message we must spread is one of hope. Many cancers are preventable, saves lives. We at Renova Hospitals, our commitment goes beyond treatment, and we focus equally on prevention, education, and early detection.
అందరూ ఇక్కడ రండి. కార్ఖానా బ్రాంచ్.
Fourth world cancer day దినోత్సవం సందర్భంగా మన Renova group of hospitals authorities వారు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమము చాలా అభినందనీయమండి. ఎందుకంటే మొదటి నుంచి మనకు ఒక అపోహ, ఇంకొకటి ఏంటంటే మనము అంటూ ఉన్నాము క్యాన్సర్ మహమ్మారి అంటూ ఉన్నాము. కానీ ఇప్పుడు ఇలాంటి అవగాహన కార్యక్రమాలు జరపడం వల్ల ఇది క్యూరబుల్, అర్లీ స్టేజెస్లో డిటెక్ట్ చేసి అర్లీ స్టేజెస్లో ట్రీట్మెంట్ ఇస్తే కనుక తప్పకుండా మనము క్యాన్సర్ని జయించవచ్చు అనేది ఈ స్టేజ్ ద్వారా మన రెనోవా గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ వాళ్ళు, అదేవిధంగా వారి యొక్క సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ చాలా సీనియర్ డాక్టర్స్ ఉన్నారు. మన ఇతర ముఖ్య అతిథులు కూడా చాలా చక్కగా ఈ మెసేజ్ని కమ్యూనికేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా నా తరఫున ఏమిటంటే, as an officer from medical and health department, not only that, as a woman, ముఖ్యంగా నేను ఉమెన్ యొక్క అది స్త్రీల యొక్క ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్స్, సర్వైకల్ క్యాన్సర్స్ వల్ల ఎంతోమంది లేడీస్ వారు పాపము అంటే proper treatment, in time treatment తీసుకోలేకపోవడము, early detection కాకపోవడము, ట్రీట్మెంట్ తీసుకోలేకపోవడం, దానివల్ల ప్రాణాలే కోల్పోవడం కూడా జరుగుతూ ఉంది. ఇటువంటి అవగాహన కార్యక్రమం వల్ల తప్పకుండాను పేషెంట్స్కి, పేషెంట్ అటెండెంట్స్ కూడా మంచి అవగాహన కలుగుతుంది. ముఖ్యంగా ఈ లేడీకి సంబంధించిన విషయంలో ఏంటంటే ఇక్కడ చాలా ఆ పేషెంట్ వాళ్ళు అసలు హాస్పిటల్కి వెళ్ళడానికే వారు ఇబ్బంది పడతారు, సిగ్గుపడతారు, భయపడతారు. కాబట్టి మనము అవేర్నెస్ వారిలో తీసుకొచ్చి ఎలాంటి ఇబ్బంది కలగదు, మీరు ధైర్యంగా ముందుకు రావచ్చు. ముందుకు వచ్చి ముందు మీరు సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకోండి, మీకుగా మీకు తెలుస్తుంది. మీరు మీ సెల్ఫ్ ఎగ్జామినేషన్ ఒక ప్రాపర్ ప్రాసెస్, ప్రొసీజర్ ఉంటుంది. దాని ప్రకారము ఆడవాళ్ళు వాళ్ళకు వాళ్ళే ఒక టెస్ట్ ఇలా ఇలా బాడీ ఎగ్జామినేషన్ చేసుకున్నప్పుడు చిన్న ఏమైనా ఇబ్బంది కలిగి శరీరంలో ఏదైనా చిన్న మార్పులు, రొమ్ములో కానీ ఎక్కడ చిన్న మార్పులు గోచరిస్తున్నట్లయితే ఇమీడియట్గా వాళ్ళు సిగ్గుపడకుండా, మొహమాట పడకుండా ఫ్యామిలీ మెంబర్స్ హెల్ప్ తీసుకొని హాస్పిటల్కి ఇమీడియట్గా వెళ్ళడము, తగు విధమైన ట్రీట్మెంటు, మంచి డాక్టర్స్ పర్యవేక్షణలో మంచి ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల దీన్ని క్యూర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒక్క మాటతో ముగిస్తానండి. అదేంటంటే మామూలుగా మనం అంటాం కదా, మగవాళ్ళు చదువుకుంటే వాళ్ళకి హెల్ప్ అవుతుంది, ఆడవాళ్ళు చదువుకుంటే ఫ్యామిలీ మొత్తానికి, సమాజానికి కూడా హెల్ప్ అవుతుంది. అదేవిధంగా ఆడవాళ్ళు ఇంట్లో పేషెంట్ అయినప్పుడు మొత్తం ఫ్యామిలీ మొత్తం సఫర్ అవుతుంది. కాబట్టి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ముఖ్యము. ఇటువంటి యొక్క డిసీజ్ నుంచి వాళ్ళని కాపాడుకోవాలంటే తప్పకుండా ఇలాంటి కార్యక్రమాలు మరింతగా జరగాలి. మరొకసారి మన రెనోవా గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్కి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
హాస్పిటల్స్ అథారిటీస్ ఆధ్వర్యంలో క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ మీద ఇవాళ ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా awareness program, walk and awareness program ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. ఈ సందర్భంగా ప్రజల్లో ఉన్న అపోహల్ని తొలగించడానికి, అవేర్నెస్ తీసుకురావడానికి రెనోవా హాస్పిటల్ అథారిటీస్ ఆధ్వర్యంలో అవేర్నెస్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. దీనివల్ల ఏమంటే పబ్లిక్లో ఒక దాని మీద ఉన్న అపోహలు తొలగిపోయి ఎర్లీ డిటెక్షన్, ప్రివెన్షన్, తర్వాత ఈ క్యాన్సర్ని treatable and manageable and curable అనే విషయాన్ని ప్రజలందరిలోని తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళ శ్రీధర్ గారు, doctor Sridhar, CEO of Renova group hospitals వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అవన్నీ కూడా విడగొట్టేసేసి ఇది ఎన్నో రకాల జబ్బులతో పాటు ఇది ఒక చిన్న జబ్బు మాత్రమే అనే విషయాన్ని ప్రజానీకానికి అందరికీ కూడా తెలిసేట్టుగా చేద్దామనే ఉద్దేశంతోనే రెనోవా గ్రూప్ తరఫు నుంచి వరల్డ్ క్యాన్సర్ డే ద్వారా మేము ఈ మెసేజ్ని అందరికీ అందించాలని కోరుకుంటున్నామండి. Thank you.